స్ట్రైట్ కట్ కుర్తీ ఏదైతే ఉంటూ ఉంటుందో దానికి కావాల్సిన మెజర్మెంట్స్ మనం తీసుకున్నాము అండ్ రాసుకున్నాం. ఇప్పుడు డ్రాఫ్టింగ్ ఎలా చేయాలో ప్రసన్న గారు చూపిస్తారు. సో ప్రసన్న గారు, స్ట్రైట్ కట్ కుర్తీ డ్రాఫ్టింగ్ ఒకసారి చూపించండి.
డెఫినెట్గా ఫస్ట్ మనం లెంత్ తీసుకున్నాం అంటే మనం ఏ డైరెక్షన్లో తీసుకుంటామో మెజర్మెంట్స్, పేపర్ డ్రాఫ్టింగ్ కూడా అదే డైరెక్షన్లో మనం వన్ బై వన్ చేసుకుంటూ పోవాలి.
సో ఫస్ట్ క్లాత్ మీద లెంత్ తీసేసుకుంటాం డైరెక్ట్.
ఫస్ట్ ఈ పేపర్ కూడా యాజ్ it is మనము క్లాత్ మీద పెట్టి మనం చేసుకోవచ్చు. First 42 plus 1 inch. Next మనం షోల్డర్ దగ్గరికి వెళ్ళిపోదాం.
ఓకే.
షోల్డర్ ఎంత ఉంది? 15, 7.5 కదా.
ఎస్.
ఈ 7.5లో మనము నెక్ కోసం 3.5, 2.5. ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ డ్రెస్కి కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఆర్మ్ హోల్ రౌండ్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకుంటాం. ఇక్కడ నుంచి మనము upper chest 9 inches. ఇక్కడ నుంచి ఎక్కడైతే మనం చెస్ట్ మెజర్ చేసామో అప్పర్ చెస్ట్, అక్కడి నుంచి 5 ఇంచెస్ కిందకి చెస్ట్. అంటే మనకి బ్లౌజ్ లెంత్ ఎంత వస్తుందో అక్కడ మనకు కంప్లీట్గా 13, 14 మధ్యలో కంప్లీట్ అయిపోవాలి వేస్ట్ పార్ట్ వరకు.
ఓకే,
అక్కడి నుంచి మనము హిప్ తీసుకుంటాం, హిప్ పార్ట్. ఇప్పుడు ఈ డాట్స్ అన్నిటినీ ఒక లైన్ తీసుకు ఇక్కడ కిందకు వచ్చేసరికి మనకి ఎంత గేర్ కావాలంటే కింద ఎంత లూజ్ ఉండాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్.
కలపాలి.
ఓకే, ఇప్పుడు ఈ డాట్స్ అన్నిటినీ మనము కలుపుతాం అనమాట.
ఓకే,
అంటే ఈ షేప్ అనేది ఎక్కడ ఎలా తీసుకుంటామో అలాగే ఇక్కడ మనకి కట్ వచ్చేస్తుందని చెప్పాను. అంటే కట్ అయిపోయి ఇక్కడ నుంచి సన్నగా మనము వేసుకుంటుంటాం.
అవును.
అంటే మన డ్రెస్కి అబ్జర్వ్ చేస్తే మనకు అర్థమైపోతుంది అనమాట.
ఎస్.
అంటే మన బాడీ షేప్ ఎలా ఉందో ఇక్కడ చూసారా, ఇక్కడ అప్పర్ చెస్ట్ అనేది కొంచెం బయటకు వచ్చింది, చెస్ట్ అనేది కొంచెం లోపలికి వెళ్ళింది, మళ్ళీ వేస్ట్ అనేది లోపలికి వెళ్ళిపోయింది, హిప్ అనేది మళ్ళీ కొంచెం బయటకు వచ్చింది.
బయటకు వచ్చింది.
అంటే మనం మెజర్మెంట్స్ ఎలా క్యాలిక్యులేట్ చేసుకొని మన బాడీని ఎలా చేసుకున్నామో డ్రెస్ కూడా అలాగే సేమ్ యాజ్ టీజ్గా మన మెజర్మెంట్ ఉండాలన్నమాట.
ఓకే, సో ఇదంతా స్ట్రైట్ కట్ కుర్తీకి సంబంధించిన డ్రాఫ్టింగ్.
డ్రాఫ్టింగ్.
ఓకే, సో ఇదే విధంగా మన దగ్గర ఉంటూ ఉంటుంది.
ఇది నెక్ పార్ట్, ఇది front neck, shoulder, arm hole,
Okay,
upper chest, chest, waist, hip, ఇది కింద గేర్.
chest, waist, hip. ఓకే,
ఈ పార్ట్స్ అన్నీ మనకు కంప్లీట్గా ఇలా రావాలి.
ఎస్. ఎవరైతే ఈ వీడియో చూస్తూ ఉన్నారో డ్రాఫ్టింగ్ అంటే ఈ విధంగా కంప్లీట్గా ఇట్లా ఒక బ్రౌన్ షీట్ మీద మీకు వచ్చే వరకు ప్రాక్టీస్, పెన్సిల్ అండ్ ఒక ఎరేజర్ కనుక మీ చేతిలో ఉంటే ఫస్ట్ ఆవిడ పెన్సిల్తోనే ప్రాక్టీస్ చేయిస్తారు. చాలా నీట్గా మీరు ఎప్పుడైతే డ్రాఫ్ట్ చేస్తారో అప్పుడు మాత్రమే మనం డ్రెస్ పైకి అంటే ఒక క్లాత్ తీసుకుని కట్ చేసే అవకాశం ఉంటూ ఉంటుంది. సో ఇలా మైన్యూట్ డీటెయిల్స్లో ప్రాక్టీస్ హ్యాండ్స్తో ఉంటుంది కాబట్టి జూలై 13th మీకు చాలా పెద్దగా హెల్ప్ అవుతుందని నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నాను. ఏదైతే మీరు బ్లౌజెస్ నేర్చుకోవాలనుకుంటున్నారో, డ్రెస్సెస్ నేర్చుకోవాలనుకుంటున్నారో, ఫస్ట్ బేసిక్ లెవెల్లో కనుక నేర్చుకోవాలనుకునే వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం.